హాయ్ అండి, నమస్తే. నేను మీ Anjali. Welcome back to Anjali cooking. ఈరోజు మన వీడియోలో టేస్టీ అండ్ హెల్తీగా కేవలం ఒక టీ స్పూన్ ఆయిల్తో ప్రోటీన్ పుష్కలంగా ఉండే ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపిస్తున్నానండి. ఈ రోజుల్లో చాలామంది హెల్త్కే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు కదా, సో అలాంటి వాళ్ళకైతే the best recipe అని చెప్పొచ్చండి. పైగా ఇది టైం టేకింగ్ ప్రాసెస్ కూడా కాదండి. జస్ట్ 10 to 15 మినిట్స్లో అయితే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. సో ఇక లేట్ చేయకుండా రెసిపీ ప్రాసెస్ ఏంటో చూసేయండి. ముందైతే ఈ బ్రేక్ఫాస్ట్ కోసం శనగల్ని నానబెట్టుకోవాలండి. సో అందుకని ఒక కప్పు శనగల్ని ముందుగానే కడిగి కనీసం ఒక 2 గంటలైనా నానబెట్టుకోవాలి. నేనైతే ఒక నైట్ అంతా నానబెట్టేసానండి. నెక్స్ట్ ఒక ఇంచు అల్లాన్ని పైన పొట్టు తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేయండి. అలాగే 2 లేదా 3 పచ్చిమిర్చిని కట్ చేసి వేయండి. అలాగే కొద్దిగా కొత్తిమీర వేయండి. హాఫ్ టీ స్పూన్ దాకా ఉప్పు, అలాగే హాఫ్ కప్పు దాకా పెరుగు వేయండి. పెరుగు మరి పుల్లగా లేకుండా చూసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా మెత్తగా గ్రైండ్ చేయండి. అవసరమైతే కొద్దిగా నీళ్ళు కూడా వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. గ్రైండ్ చేసేసి ఒక గిన్నెలోకి తీసుకోండి. నెక్స్ట్ ఇందులో ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు వేయండి. అలాగే హాఫ్ టీ స్పూన్ దాకా వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి వేయండి. చిటికెడంతా ఇంగువ వేయండి. నెక్స్ట్ ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా బొంబాయి రవ్వను కూడా వేయండి. మీరు కావాలంటే ఈ రవ్వ ప్లేస్లో ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా బియ్యపిండి కూడా వేసుకోవచ్చండి. బొంబాయి రవ్వ వేసిన తర్వాత అంతా కూడా బాగా కలిసేలాగా కలపండి. నెక్స్ట్ ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేయండి. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో రవ్వ వేసాం కదా, రవ్వ వేసిన తర్వాత బ్యాటర్ అనేది గట్టిపడుతుంది. సో అందుకని ఒక పావు కప్పు దాకా నీళ్ళు వేయండి. ఇక నేనైతే ఇందాక మనం శనగలు గ్రైండ్ చేసిన మిక్సీ జార్లోకి నీళ్లు పోసి కడిగి పోసుకుంటున్నానండి. సో మొత్తం కూడా మళ్ళీ ఒకసారి కలపండి. నేను ఇందులో ఆల్రెడీ ఇందాక గ్రైండ్ చేసేటప్పుడు ఉప్పు వేసాను కాబట్టి ఇప్పుడు వేయట్లేదండి. ఇక నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే హాఫ్ టీ స్పూన్ కంటే ఎక్కువైతే పట్టదు. మనకి బ్యాటర్ అయితే తయారైపోయిందండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక 5 నిమిషాల వరకు రెస్ట్ ఇవ్వండి. ఒక 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఎలాంటి ఒక ప్యాన్ని పెట్టండి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ని ప్యాన్ అంతా కూడా స్ప్రెడ్ చేయండి. ప్యాన్ మధ్యలోనే కాకుండా ప్యాన్ అంచులకి కూడా అప్లై చేయండి. నెక్స్ట్ ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ దాకా తెల్ల నువ్వుల్ని స్ప్రింకిల్ చేయండి. ఇక నేనైతే ఆనియన్స్ కూడా స్ప్రింకిల్ చేశానండి. ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు మనం కలిపి పెట్టిన పిండిలో నుంచి కొద్దిగా 1 లేదా 2 గరిటెల దాకా పిండి వేయండి. పెద్ద గరిటె అయితే 1, చిన్న గుంట గరిటె అయితే 2 వేయండి. మరీ పిండి ఎక్కువ వేశారనుకోండి పచ్చి పచ్చిగానే ఉంటుంది. సో అందుకని కొద్దిగా మాత్రమే వేయండి. పిండి ప్యాన్ అంతా కూడా స్ప్రెడ్ చేసేయండి. స్ప్రెడ్ చేసేసి మూత పెట్టి సిమ్లోనే ఉడికించాలి.
ఒక 3-4 నిమిషాల తర్వాత మూత తీసి నిదానంగా రెండో వైపు తిప్పుకొని రెండో వైపు కూడా కాల్చుకోవాలి. తిప్పేటప్పుడు నిదానంగా తిప్పండి, లేదంటే బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో నిదానంగా తిప్పి రెండో వైపు కూడా కాల్చుకోవాలి. రెండో వైపు కూడా కాల్చుకున్న తర్వాత తీసేసి ఒక ప్లేట్లోకి వేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ వేసేటప్పుడు ఫ్లేమ్ను సిమ్లోనే ఉంచి ఒక టీ స్పూన్ ఆయిల్ వేసి ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసేయండి. హాఫ్ టీ స్పూన్ దాకా తెల్ల నువ్వులు వేసి వెంటనే పిండి వేసేయండి. మీరు ఏమాత్రం లేట్ చేసినా కూడా నువ్వులు అనేవి మాడిపోతాయండి. అంటే ప్యాన్ హీట్లో ఉంటుంది కదా, నువ్వులు అయితే వెంటనే మాడిపోతాయి. పిండి వేసి ప్యాన్ అంతా స్ప్రెడ్ చేయండి. ఒక 5 మినిట్స్ వరకు సిమ్లోనే ఉడికించండి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా నిదానంగా తిప్పుకొని రెండో వైపు కూడా కాల్చుకోవాలి. రెండు వైపులా కూడా మంచిగా కాల్చుకున్న తర్వాత తీసేసి ఒక ప్లేట్లోకి వేసుకోండి. సేమ్ ఇదే విధంగా మిగిలిన పిండి కూడా బ్యాచెస్ వైజ్గా ప్రిపేర్ చేసుకోండి. సో అంతేనండి, చాలా ఈజీ అండ్ హెల్తీగా బ్రేక్ఫాస్ట్ అయితే తయారైపోయింది. ఇది వేడివేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. మీకు ఏ చట్నీ నచ్చితే దాంతో సర్వ్ చేసుకోండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మార్నింగ్ ఎలాంటి హడావిడి లేకుండా చాలా ఈజీగా అప్పటికప్పుడు అయితే చేసేసుకోవచ్చండి. హెల్తీ రెసిపీ కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో హెల్తీ రెసిపీస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.